ఒక్క మగాడిని పెళ్లి చేసుకుని ఆ ఒక్క మగాడితోనే జీవితం పంచుకునే స్త్రీలను పతివ్రతలు అంటారు. మరి ఐదుగురు పాండవులను పెళ్లి చేసుకుని ఆ ఐదుగురితో జీవితం పంచుకున్న ద్రౌపదిని పతివ్రత అని ఎందుకంటారో చాలా మందికి తెలియదు. అసలు ద్రౌపదిని పతివ్రత అని పురాణాలు ఎందుకు తేల్చేశాయి? ద్రౌపది పాతివ్రత్యం వెనుకున్న రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఐదుగురు భర్తలున్న ద్రౌపది పతివ్రత కావడానికి చాలా బలమైన కారణమే ఉంది. పూర్వ సత్య ప్రజాపతి కుమారుడైన త్రిశిరుడనే రాక్షసుణ్ణి దేవతల రాజైన ఇంద్రుడు సంహరిస్తాడు. అయితే త్రిశిరుడు బ్రాహ్మణుడు కావడంతో దాని కారణంగా ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. బ్రహ్మహత్యా దోషం వలన ఇంద్రుడు స్వర్గలోక ఆధిపత్యాన్ని కోల్పోతాడు. అప్పుడు ఇంద్రుడు దేవగురువైన బృహస్పతిని కలిసి ఆ బ్రహ్మహత్యా పాతకం నుంచి బయటపడేందుకు మార్గం చెప్పమని ప్రాధేయపడతాడు. అప్పుడు దేవతల గురువైన బృహస్పతి ఇంద్రుడికి ఘోరమైన తపస్సు చేయమని చెప్తాడు. అయితే తపస్సు చేసే సమయంలో బ్రహ్మహత్యా పాతకం చుట్టుకున్న ఇంద్రుడికి దైవశక్తులు తోడుగా ఉండవు. అప్పుడు దేవరాజును సంహరించడం రాక్షసులకు పెద్ద కష్టమేమీ కాదని, కాబట్టి నీలోని పంచప్రాణాలను ఎవరి వద్దనైనా దాచిపెట్టి ఆ తర్వాతే తపస్సు చేసి బ్రహ్మహత్యా పాతకం దోషాన్ని తొలగించుకోమని సూచిస్తాడు. దేవగురు బృహస్పతి సూచన మేరకు ఇంద్రుడు తన పంచప్రాణాలను యముడు, వాయుదేవుడు, అశ్విని దేవతల దగ్గర దాచిపెట్టి తన తపస్సు ప్రారంభిస్తాడు. అయితే లోక కళ్యాణార్థం ఇంద్రుడు పంచప్రాణాలను భూలోకంలో జన్మించేలా చేయాలని యముడు, వాయుదేవుడు, అశ్విని దేవతలను విష్ణువు ఆజ్ఞాపిస్తాడు. అలాగే దుర్వాస మహర్షిని భూలోకంలో పాండురాజు భార్యలైన కుంతి మాద్రీలకు సంతాన మంత్రం ఉపదేశించమని చెప్తాడు. విష్ణుదేవుడి ఆదేశానుసారం దుర్వాస మహర్షి కుంతి మాద్రీలకు సంతాన మంత్రం ఉపదేశిస్తాడు. అదే సమయంలో యముడు, వాయుదేవుడు, అశ్విని దేవతలు తమ దగ్గర ఉన్న ఇంద్రుడి పంచప్రాణాలు కుంతి మాద్రీలకు పుత్రులుగా జన్మించాలని పంపిస్తారు. అలా భూమి మీద పంచపాండవులు పుడతారు. అలా పాండవులు ఐదుగురు కలిస్తేనే ఇంద్రుడు. ఏ ఒక్కరు తగ్గినా పరిపూర్ణ ఇంద్రుడు కాదు. తరువాత జరిగిన మహాభారతం అందరికీ తెలిసిందే. ఇక ఇంద్రుడు బ్రహ్మహత్యా దోషాన్ని తొలగించుకోవడానికి ఘోరమైన తపస్సు చేస్తున్న సమయంలో ఇంద్రుడు భార్య శచీదేవి రాక్షసుల బారి నుంచి తనకు రక్షణ కావాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటుంది. దాంతో అగ్నిదేవుడు శచీదేవిని తన ఆశ్రమంలోనే ఆశ్రమం కల్పిస్తాడు. శచీదేవి అగ్నిదేవుడి చెంతనుండగానే ఇంద్రుడి పంచప్రాణాలు భూలోకంలో పంచ పాండవులుగా జన్మించారని తెలుసుకుంటుంది. దీంతో తాను కూడా భూలోకం వెళ్ళిపోవాలని, తన భర్తను చేరుకోవాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తుంది శచీదేవి. శచీదేవి కోరిక మేరకు అగ్నిదేవుడు భూలోకంలో అగ్నిగుండం నుంచి శచీదేవి జన్మించేలా చేస్తాడు. అలా అగ్నిగుండంలోంచి పుట్టుకొచ్చిన శచీదేవి భూమి మీద ద్రౌపదిగా మారిపోతుంది. తరువాత ద్రౌపదిని అర్జునుడు స్వయంవరంలో గెలుచుకుని తీసుకురావడం, తర్వాత కుంతీదేవి ఆమెను ఐదుగురు అన్నదమ్ములు సమానంగా పంచుకోమని చెప్పడం అంతా మనందరికీ తెలిసిందే.
అయితే పాండవులు భౌతికంగా ఐదు మందిగా కనిపిస్తున్నా నిజానికి వారందరూ కలిసి ఒక్కరే. ఆయనే ఇంద్రుడు అన్నమాట. అంటే ఆ ఒక్కరినే ద్రౌపది పెళ్లి చేసుకుని ధర్మానుసారం ఆ ఒక్కరితోనే సంసారిక జీవితం గడిపింది. కాబట్టి ద్రౌపదిని కూడా పతివ్రతగా కొనియాడాయి పురాణాలు.